రియల్గా జరుగుతున్నటువంటి ఒక సంఘటన అండి. భ్రమపరుస్తుంది. మనకు మంచు ప్రాంతాలు ఉంటాయి కదండి, ధ్రువ ప్రాంతాలు ఉంటాయి, మంచు ఉంటుంది కదా అక్కడ. ఆ మంచు ప్రాంతాలలో సంచరించి ఎలుగుబంట్లు ఉంటాయండి. ఎలుగుబంట్లు ఎలా ఉంటాయంటే అక్కడ చాలా తెల్లగా ఉంటాయి. మనం చూస్తుంటాం మన చుట్టూ ఉన్న ఎలుగుబంట్లు ఎలాంటివి, చాలా నల్లగా ఉంటాయి. ధ్రువ ప్రాంతంలో ఉన్న ఎలుగుబంట్లు తెల్లగా ఉంటాయండి. ఎలుగుబంట్లు పట్టాలనుకున్నటువంటి వేటగాళ్ళు వారు పట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అవి చాలా చాకచక్యంగా తప్పించుకుంటుంటాయి, సాదాసీదాగా దొరక. అప్పుడు వేటగాళ్ళు వాటిని పట్టుకోవడానికి ఒక టెక్నిక్ వాడేవారండి, వాడుతున్నారు. ఏంటో తెలుసండి అది? ఇప్పుడు ఈ ఎలుగుబంటికి బాగా ఇష్టమైనటువంటి ఫుడ్ ఏది, ఆహారం ఏది అన్నది ఏంటంటే వాళ్ళు ఆలోచించారు. ఆలోచించేసరికి ఏంటంటే ఆ ఎలుగుబంట్లకి మంచి ఆహారం ఏదంటే రక్తం అంటే చాలా పిచ్చండి ఆ ఎలుగుబంట్లకి. వీళ్ళు ఏం చేశారో తెలుసండి, రక్తాన్ని తీసుకొని ఆ రక్తంలో ఏంటంటే మంచి షార్ప్ బ్లేడ్లు దాంట్లో పెట్టి మంచులో వాటిని పోస్తే, రక్తాన్ని పోస్తే, ఈ బ్లేడ్లతో కలిపినటువంటి ఈ రక్తాన్ని పోస్తే అండి, ఎక్కడో ఉన్నటువంటి ఈ ఎలుగుబంట్లండి, ధ్రువపు ఎలుగుబంట్లండి పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి ఆ రక్తాన్ని ఏంటంటే నాకడం ప్రారంభిస్తాయి. అలా లాక్కుతున్నప్పుడు ఏంటంటే అందులో ఉన్న పదునైనటువంటి బ్లేడ్స్ ఉంటాయి కదండి, నాలుకకి నోటికి తగిలి తమ రక్తం కొన్ని ఏంటంటే కొన్ని బ్లేడ్లు కడుపులోకి వెళ్ళిపోయి మొత్తానికి ఏంటంటే వాటి యొక్క దేహం తెగి దాంట్లో ఉన్న రక్తం కారుతూ ఉంటుందండి. అలా కారుతూ ఉన్నప్పుడు ఏంటంటే నిజంగా ఇదంతా రక్తమే అంటే ఎక్కడో దొరికిన రక్తమే అనుకుని ఏంటంటే నాకడం ప్రారంభిస్తుంటుందండి. అలా నాకుతూ నాకుతున్నప్పుడు ఏంటంటే నిజంగా స్పర్శ కూడా ఉండదు కదండి, ఎందుకంటే మంచు మంచులో నోరున్నప్పుడు అంటే స్పర్శ ఉండదండి. తనకేంటంటే రక్తమంతా కారి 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 ఆ రక్తాన్ని ఏంటంటే ఈ ఒక మరో పక్క ఏంటంటే నాకుతూ నాకుతూ చివరికి శరీరంలో ఉన్న రక్తమంతా కోల్పోయి అక్కడికక్కడ ఎలుగుబంటి అంటే కుప్ప కూలిపోతుందండి. భ్రమ భ్రమ అండి, భ్రమపడ్డదండి. నిజంగా తన రక్తమే అన్నటువంటి విషయాన్ని మరిచిపోయింది. తనకు తేరగా దొరికినటువంటి రక్తం అనుకుంది, భ్రమపడ్డది. ఆ భ్రమ బట్టి ఏంటంటే తమ ప్రాణాలే కోల్పోతున్నటువంటి ఎన్నో ధ్రువపు ఎలుగుబంట్లు మనం చూస్తుంటాం. అంటే పాపం కూడా ఎలాంటిదంటే ఇదిగో ఇలాంటిదేనండి. అందులో ఏదో సంతోషం ఉంది, అందులో ఏదో ఆనందం ఉంది, రా నా వెంట ఉంటుంది. వెళ్ళాక నిన్నేం చేస్తుందో తెలుసా అండి, ఇది పట్టుకుంటుంది, బంధిస్తుంది, చివరికి నిన్ను చంపుతుందండి.